అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు టెన్షన్ పట్టుకున్నది. ఫస్ట్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు రేవంత్ రెడ్డి సీఎం సీటు ఏ టైంకి ఊడిపోతుంది అనేది ఆయన ఆయనకి అర్థమైతలేదు. ఆయన అయోమయంలో ఉన్నాడు. ఆయన సీఎం సీటు కాపాడుకోవడానికి నానా రకాల తంటాలు పడుతున్నాడు. ఇప్పుడు కొత్తగా పిసిసి అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా అదే బాధలో ఉన్నాడు. మహేష్ కుమార్ గౌడ్ ఒక సంచలనమైనటువంటి హెచ్చరిక తెరపైకి తీసుకొచ్చిండు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరికీ ఒక వార్నింగ్ ఇచ్చిండు అన్నట్టు, ఒక హెచ్చరిక జారీ చేసిండు. ఆ హెచ్చరిక ఏంటంటే, నేతలు కార్యకర్తలు పార్టీ లైన్ దాటితే, మాట్లాడితే చర్యలు తప్పవు. పార్టీ లైన్ దాటినా, పార్టీ బార్డర్ తప్పి మాట్లాడినా, అంటే పార్టీని ఇష్టానుసారంగా కించపరిచిన, పార్టీ గీత దాటినా, పార్టీ గీత తప్పి మాట్లాడినా కూడా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. చర్యలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకుంటాం, చర్యలు తప్పవు అని చెప్పి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి మాట. ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ ప్రెస్ మీట్ లో చెప్పిండు. మొన్న సిఎల్పి మీటింగ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు తెలుసా? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ప్రధానంగా వార్నింగ్ ఇచ్చిండు, మీరు ఎవరు కూడా సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, సొంత పెత్తనాలు చేసుకోవద్దు, మీకేమైనా ఇబ్బంది ఉంటే నాతో చెప్పండి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో చెప్పండి, మాతో కూడా ఇబ్బంది ఉంటే మీనాక్షి నటరాజన్ గారు తెలంగాణ రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జ్ ఆమెతో చెప్పండి, కానీ మీరు హైకమాండ్ దాకా పోవద్దు, ఏదున్నా మాతో మాట్లాడండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము సార్ట్అవుట్ చేస్తాం, కానీ మీరు ఇబ్బంది పడవద్దు. అట్లనే మీరు మీరు ఒక పది మంది ఒక కాడ కూర్చొని పంచాయతీలు పెట్టుకోవద్దు, ఇష్టానుసారంగా వ్యవహరించవద్దు, బార్డర్ క్రాస్ పోవద్దు, గీట దాటొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సిఎల్పి మీటింగ్ లో చెప్పిండు. అంటే రేవంత్ రెడ్డి సిఎల్పి మీటింగ్ లో చెప్తున్నాడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈరోజు చెప్తున్నాడు. తర్వాత ఇంకో మాట ఏం చెప్పిండు తెలుసా? సంయమనంతో పని చేసుకోవాలన్నట, సంయమనంతో పని చేసుకోవాలి, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నట. మనం సంక్షేమ పథకాలు ఇచ్చిన పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఎవరు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నటువంటి మాట. ఇంకో మాట ఏం చెప్పింది తెలుసా? అభివృద్ధి చేసి అది చెప్పుకోవడంలో వెనుకబడిపోయిన మాట. ఎవరు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తున్నటువంటి మాట. ఇగో అభివృద్ధి చేసి మనం వెనుకబడిపోయినాం అంటే అభివృద్ధి చేసినటువంటి పనులు జనాలకు చెప్పలే, మనం చెప్పలేక వెనుకబడిపోయినామని చెప్తున్నాడు. సార్ మీరు ఏం అభివృద్ధి చేసిరు సార్ ఇప్పటిదాకా? నేను చేతులు కట్టుకుని అడుగుతున్నా, మీరు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసిరని చెప్పి మీ అభివృద్ధి గురించి తెలంగాణ ప్రజలకు ఏమని చెప్పాలి? వీళ్ళు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినామని చెప్పి అభివృద్ధి చేసిరని తెలంగాణ సమాజానికి చెప్పుకోవాలన్నా, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి తెలంగాణ ఎవరు ఉన్నారో ఎవరున్నా ఎవరు ఆ నిరుద్యోగ భృతి ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, లేకపోతే ఐదు వందల రూపాయల పంట బోనస్ రైతులకు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, లేకపోతే పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఇప్పుడు మీరు చేసినటువంటి సంక్షేమ పథకాలు జనాలకి ఎమ్మెల్యేలు చెప్పుకోవాలన్నా, రోడ్లు వేయించుకున్నారని చెప్పుకోవాలన్నా, స్కూల్ కట్టించిరని చెప్పుకోవాలన్నా, కాలేజీలు కట్టించిరని చెప్పుకోవాలన్నా, కొత్త బిల్డింగ్లు కట్టించిరని చెప్పుకోవాలన్నా, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, కొత్త రేషన్ కార్డులు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, ఏం చెప్పుకోవాలి సార్? విద్యా భరోసా కార్డు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, యువ వికాసం ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, ఏం చెప్పుకోవాలి మీరు చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు? దళిత బంధు ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, లేకపోతే తులం బంగారం ఇచ్చిరని చెప్పుకోవాలన్నా, ఏం చెప్పుకోవాలి? మీరు మాట్లాడే మాటల వెనకాల ఉన్నటువంటి అసలు సారాంశం ఏంది అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని గద్దె దించడానికి అడిగి ఉన్నారు. రేవంత్ రెడ్డి మాకొద్దు అని ఎమ్మెల్యేల వర్షన్. ఎందుకంటే ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి కలుస్తలేడు కాబట్టి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే. వీళ్ళిద్దరు యాజ్ it is మాట్లాడుకుని వీళ్ళిద్దరు సేమ్ ఎజెండా ఉంటుంది. వీళ్ళిద్దరు యాజ్ it is ఒకటే ప్లాట్ఫామ్ లో ఉంటారు, అంటే ఒకటే బార్డర్ మీద ఉంటారు, బార్డర్ క్రాస్ గారు వీళ్ళంతా. కాబట్టి వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన ప్రెజర్ చేస్తారు, ఏ మీరు మీటింగ్లు పెట్టుకోవద్దు, ఈ కథలు పడవద్దు, ఏమన్నా ఉంటే మాతో మాట్లాడుకోవాలి, మీరు ఓవర్ యాక్షన్ చేస్తే తీసేస్తాం. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మొన్న మునుగోడులో పెట్టినటువంటి మీటింగ్లో ఆయన ఇష్టానుసారంగా మాట్లాడిండు, జానారెడ్డిని తిట్టిండు, మంత్రులను కించపరిచిండు. నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిర్రు, నేను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేను, నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలిపించుకున్నా, మంత్రులందరూ ఫెయిల్ అయ్యిర్రు, ముఖ్యమంత్రి కూడా అక్కడ ముఖ్యమంత్రి కూడా ఇన్ఛార్జ్గా ఉన్నాడు, ఇది మహబూబ్ నగర్ పార్లమెంట్లో, అక్కడ కూడా కాంగ్రెస్ ఆయనకి ఓడిపోయినా అంటే ముఖ్యమంత్రి కూడా ఫెయిల్ అయింది కదా అని చెప్పి రేవంత్ రెడ్డిని అవమానించే రకంగా మాట్లాడిండు రాజగోపాల్ రెడ్డి. మరి రాజగోపాల్ రెడ్డి మీద చర్యలు తీసుకున్నారా? రాజగోపాల్ రెడ్డి పైన యాక్షన్ తీసుకున్నారా? ఈరోజు వాకాటి శ్రీహరి వాళ్ళ అనుచరులు వాళ్ళు ఒక లేఖ రాశారు, రేవంత్ రెడ్డిని గద్దె దించుతాం, రేవంత్ రెడ్డి అంటే మీరు వాకాటి శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వకపోతే ఒప్పుకోమని చెప్పి లేఖ రాశారు. వాకాటి శ్రీహరి పైన యాక్షన్ తీసుకున్నారా? ఇంకా గూడెం మైపాల్ రెడ్డి దౌడాలో పార్టీ అని తిట్టిండు, ఇంకా గూడెం మైపాల్ రెడ్డి పైన ఏమైనా డిసిప్లినరీ కమిటీ ఆయనకు నోటీస్ ఇచ్చి ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? దానం నాగేందర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, దానం నాగేందర్ పైన ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? జీవన్ రెడ్డి మీ పైన మాట్లాడుతున్నాడు, జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ, ఆయన పైన యాక్షన్ తీసుకున్నారా? జగ్గారెడ్డి సారు మాట్లాడిండు, జగ్గారెడ్డి పైన యాక్షన్ తీసుకున్నారా? ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారు? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే మస్తు మంది ఉర్రు కాంగ్రెస్లో. కాంగ్రెస్లో మీ కాంగ్రెస్ని కించపరిచి మీ కాంగ్రెస్ని తిట్టేటటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎంత శాతం యాక్షన్ తీసుకున్నారు? దీనికి సమాధానం చెప్పాలా? యాక్షన్ తీసుకుంటాం, తీసి పడేస్తాం అంటున్నాడు. అభివృద్ధి కార్యక్రమాలు మీరు చెప్తలేరు. ఏం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు? ఏడు దాకా వచ్చినాయని మీ అభివృద్ధి కార్యక్రమాలు? మహేష్ కుమార్ గౌడ్ సారు, మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ప్రజల్లోకి వెళ్తలేవు, మనం ప్రచారం చేసుకుంటలేము అంటున్నాడు. ఏది మీరు మహిళలకు ఉచిత బస్సు ఇస్తుర్రు, ఆ ప్రచారం చేసుకోవాలన్నా? అదొక్కటి చాలా. రుణమాఫీ అందరికీ చేసేసినామని చెప్పొద్దు. మరి మళ్ళా ముప్పై శాతం రుణాలు మాఫీ అందరికీ కాలే, కేవలం సెవెంటీ పర్సెంట్ మాత్రమే అయినది. కాబట్టి అందరికీ అయిపోయింది, అందరికీ చేసేసినామని చెప్పి తప్పుడు ముచ్చట. రైతు భరోసా కూడా అందరికీ కాలే, నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇచ్చినారు. అందరికీ ఇస్తామని ఎట్లా చెప్తారు మళ్ళా? అది అబద్ధమే కదా.
కాబట్టి ఈ అబద్ధాలు బంద్ చేసుకునే ప్రయత్నం చేయాలి ఫస్ట్ మహేష్ కుమార్ గౌడ్ సారు. అన్ని చేసేసినామని చెప్పాల్సిన అవసరం లేదు. సంక్షేమ పథకాలు జనాల్లోకి పోతలేవు, అభివృద్ధి చేసినటువంటి పనులన్నీ మనం చెప్పుకుంటలేము. ఏం చేసిరని చెప్పి, ఏం అభివృద్ధి జరిగింది తెలంగాణలో అని చెప్పి దీనికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఒకటే వీళ్ళది ఏంది, వీళ్ళ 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 పాయింట్ ఏంది? ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కొంతమంది ఒక క్లారిటీలో ఉన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే మన దుకాణం బంద్ అవుతుంది, ఆయన మనల్ని కలుస్తలేడు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ఆయన నిర్ణయాలతో మనకి ఇబ్బంది అవుతున్నది, ఆల్రెడీ ప్రభుత్వం పడిపోయే దశలో ఉంది, ప్రభుత్వం మీద చాలా మంది జనాలు వ్యతిరేకంగా ఉన్నారు, రేవంత్ రెడ్డిని మనం ఖతం చేద్దాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి కాస్త వేరే వాళ్ళకు వచ్చే విధంగా చేద్దాం, ఆయన సీఎం సీట్లకెళ్ళి దించేద్దాం అనే ఆలోచనలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉన్నారట. ఇప్పుడు వాళ్ళు ఉన్నారనేటటువంటి ఆలోచన వీళ్ళకి అర్థమైపోయింది. రేవంత్ రెడ్డికి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి అర్థమైపోయి మనం ఎట్టి పరిస్థితులలో వీళ్ళని భయపెట్టాలి. ఏ మీరు ఎవరైనా గీత దాటితే కథం, మిమ్మల్ని తీసి పడేస్తాం, మిమ్మల్ని ఖతం చేస్తాం, ఇట్లా భయపెడితే వీళ్ళు ఏం చేస్తారు, ఏ లేనిపోని పెంట జరుగుతుంది, మళ్ళీ ఆల్రెడీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని తీసి పడేసిర్రు, మనల్ని కూడా అట్లా తీసి పడేస్తారని చెప్పి భయపడాలన్నట్టు. ఇప్పుడు మల్లన్నని తీయడానికి కారణం కూడా భయపడతారు రేపటి రోజు కాంగ్రెస్ వాళ్ళనే ఆయన తీసేసినారు. ఇప్పుడు ఇది కూడా సేమ్ అంతే. సో ఒక భయప్రాంతులకు సంబంధించినటువంటి ఒక వ్యవహారం నడుస్తుంది కాంగ్రెస్ లో. అంటే భయపెట్టేటటువంటి ఒక కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇంకా ఎట్లా ముందుకు కొనసాగుతుంది అనేది. కానీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఆయన ఒక కీలకమైనటువంటి అంశంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఎమ్మెల్యేలకు అర్థమయ్యేటటువంటి రీతిలో మాట్లాడుతున్నాడు. అంటే ఎమ్మెల్యేలు మొన్ననే పది మంది ఒక మీటింగ్ పెట్టి ఆయన అది ఢిల్లీ హైకమాండ్ వీళ్ళ పైన సీరియస్ అయ్యారు. అంటే మీరు ఏం చేస్తున్నారు బాబు, వాళ్ళు మొత్తం సీక్రెట్ మీటింగ్ పెడతా ఉన్నారు, వాళ్ళు ఎందుకు పెడుతున్నారు ఏంది, కేసీఆర్ ఏమైనా మాట్లాడుతుండా, బీజేపీ వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నా, అసలు కథ ఏందని చెప్పి వీళ్ళ గురించి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత వీళ్ళకి భయం అయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతుంది. అందుకే వీళ్ళ అటెన్షన్ అన్నట్టు అటెన్షన్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన పర్యటన పోయిండు, దేశాల పర్యటనలు ఉన్నాడు. నేను వచ్చేసరికి వీళ్ళు నా గద్దె దించుతారేమో, వీళ్ళు నా ముఖ్యమంత్రి సీటు గుంజుకుంటారేమో అనే ఆలోచన కూడా ఉండొచ్చు. అందుకే రేవంత్ రెడ్డి చెప్పిపోయిండేమో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అన్న నువ్వు కూడా రెండు మూడు సార్లు గుర్తు చేయి, ఎవరైనా పార్టీ గీత దాటితే కథమే మిమ్మల్ని తీసి పడేస్తామని గుర్తు చేస్తే వాళ్ళ దగ్గర అటు ఇటు కొంచెం సైలెన్స్ ఉంటారే, లేకపోతే ఆయన తన ముఖ్యమంత్రి పదవి ఖతం చేయగల అని చెప్పి చెప్పిపోయినట్టుండు. అందుకే ఇప్పుడు అలర్ట్ చేస్తా వస్తున్నాడు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సరే చూడాలి ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.